Modi three point ఓలోని మంత్రులకు శాఖలను కేటాయించారు. ప్రమాణ స్వీకారం ఆదివారం రాత్రి జరిగినప్పటికీ ఇరవై నాలుగు గంటల తరువాతే ఆ మంత్రులకు శాఖలు కేటాయిస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో చూసుకుంటే బీజేపీ అగ్రనేతల్లో చాలామందికి లాస్ట్ టైం చేసిన శాఖల్నే కేటాయించారు. అమిత్ షాకు హోం మంత్రిత్వ శాఖ, రాజ్నాథ్ సింగ్కు రక్షణ శాఖ, నితిన్ గడ్కరీకి రోడ్లు జాతీయ రహదారుల శాఖ, జైశంకర్కు విదేశీ వ్యవహారాలు, నిర్మలా సీతారామన్కు ఆర్థిక శాఖ, అశ్విని వైష్ణవ్కు రైల్వే అండ్ IT శాఖలు కేటాయించారు. మోదీ టూ పాయింట్ ఓ ప్రభుత్వంలోనూ వీళ్ళు ఇదే శాఖలు నిర్వర్తించడం ఆసక్తికరంగా మారింది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే ఏపీ నుంచి రామ్మోహన్ నాయుడుకు పౌర విమానయాన శాఖ కేటాయించారు. రెండు వేల పద్నాలుగు మోదీ క్యాబినెట్లోనూ టీడీపీకి ఇదే శాఖ కేటాయించడం విశేషం. అప్పుడు అశోక్ గజపతిరాజు మంత్రిగా ఉన్నారు. కొత్తగా ఎంపీ అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామీణ అభివృద్ధి శాఖ, కమ్యూనికేషన్ శాఖకు సహాయ మంత్రిగా వ్యవహరించనున్నారు. బీజేపీ నుంచి భూపతి శ్రీనివాస వర్మ భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖకు సహాయ మంత్రిగా ఉండనున్నారు. ఇక తెలంగాణ విషయానికొస్తే కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ కేటాయించారు. గత ప్రభుత్వంలో కిషన్ రెడ్డి పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. ఇక బండి సంజయ్ హోం మంత్రిత్వ శాఖకు సహాయ మంత్రిగా ఉండనున్నారు. ఫస్ట్ టైం సహాయ మంత్రిగా అయినప్పుడు కిషన్ రెడ్డి ఇదే శాఖలో పనిచేశారు. అప్పుడు ఇప్పుడు హోంమంత్రిగా అమిత్ షానే ఉన్నారు. అంటే అమిత్ షా చూసే శాఖకు సహాయ మంత్రిగా పనిచేయడం నిజంగా బండి సంజయ్కు ప్లస్గా మారే అవకాశం ఉంది. అమిత్ షాతో, ఢిల్లీ పెద్దలతో సాన్నిహిత్యం మరింతగా పెరుగుతుంది దీనివల్ల. ఇవే కాకుండా మీడియాలో బాగా వినిపించే నేతల విషయానికొస్తే మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయం, గ్రామీణ అభివృద్ధి శాఖను చూడనున్నారు. పీయూష్ గోయల్ వాణిజ్య పరిశ్రమల శాఖ, కిరణ్ రిజిజు పార్లమెంటరీ వ్యవహారాలు, జేడీయూ నుంచి కుమారస్వామి భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖలను చూడనున్నారు. ఇక కేరళ నుంచి ఎన్నికైన తొలి ఎంపీ నటుడు సురేష్ గోపి పెట్రోలియం, సహజ వనరులు, పర్యాటకం శాఖలకు సహాయ మంత్రిగా ఉండనున్నారు. ఓవరాల్గా modi cabinet త్రీ పాయింట్ ఓలోని కీలక శాఖలకు సంబంధించిన విషయాలు ఇవి.